హలో అండి, మన యూట్యూబ్ ఛానల్కు welcome. నేను ఈరోజు గడ్డి గులాబీ మొక్కలు నాటుకున్నానండి. ఈరోజు వాటిని ఎక్కడి నుంచి తెచ్చాను, నేను ఎలా నాటుకున్నాను చూద్దాం ఒకసారి. నాకు ఖాళీ దొరికినప్పుడల్లా తోటలో ఏదో ఒకటి పని చేస్తూ ఉంటాను. మనం మొక్కలు పెంచడం వల్ల వాటి నుండి వచ్చే పూలు, పళ్ళు, కూరగాయలు అంతకు మించి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మనం తోట పని చేయడం వల్ల మనం అటు ఇటు తిరుగుతూ వాటికి అవసరమైన పనులు అన్నీ చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వల్ల మెంటల్ ఫిట్నెస్, మనం గార్డెన్లో తిరుగుతున్నప్పుడు నిన్నటి గురించి కానీ రేపటి గురించి కానీ ఆలోచనలు లేకుండా తోట పని చేయడం వల్ల మన మనసుకు ప్రశాంతత. బయట దొరికే కూరగాయల కన్నా మనం పండించుకొని తింటే చెప్పలేని ఆనందం, ఎంతో ఆరోగ్యం. ఆర్గానికంగా పండించుకునే పంటలో ఉండే ఆనందం డాక్టర్లు కూడా ఇవ్వలేరు. ఇంకా చెప్పాలంటే నేటి తరానికి వ్యవసాయం అంటే ఏంటో అన్నట్టుగా ఉంటున్నారు. ఇంటిపైన దాబా ఉన్నవాళ్ళు కాస్త నాలుగు మొక్కలు నాటుకున్నారనుకో, ఎంతో ఉపయోగకరంగా, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంటి చుట్టూ ప్లేసు ఉన్నవాళ్ళు నాలుగు మొక్కలు నాటుకున్నారనుకో, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, మనసు ప్రశాంతతగా ఉంటుంది. నేను గడ్డి పూల మొక్కలు మన తోటలోనే తీసుకున్నానండి. నేను తీసుకున్న మొక్కలు నేను ఎప్పుడో మన గార్డెన్లోనే నాటుకున్నాను. మన గార్డెన్లో నాలుగైదు రకాల గడ్డి పూల మొక్కలు ఉన్నాయండి. ఉన్నాయి. నేను రోజు ప్రొద్దున తోటలోకి వెళ్ళేసరికి నాకు పూలు విరగబూసి welcome చెప్తాయి. ఇంకా ఏం కావాలండి? పూల మొక్కలు నాటడం వల్ల చాలా ఆనందం. గులాబీ చెట్టు చుట్టూ కూడా నేను ఇలా గడ్డి గులాబీ మొక్కలు నాటుకున్నాను. గులాబీ చెట్టు చుట్టూ వేస్ట్గా ఉండకుండా దానికి వేసే ఎరువు వీటికి కూడా ఉపయోగపడుతుందని తెలిసి వాటికి కూడా పనిచేస్తుంది కదండి. మందార చెట్టు చుట్టూ కూడా నాటుకున్నాను. చెట్టు చుట్టూ వేస్ట్గా ఉండకుండా నేను ఇలా నాటుకున్నాను.
కట్ చేయాలా?
కొంచెం దూరం పోయింది రాని, అటు పోయి తీస్తే మంచిగా వస్తుంది.
మళ్ళీ నువ్వే మాట్లాడు.